చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇంతవరకు టీటీడీ చైర్మన్ పదవిని ఫీల్ చేయాల ఇది చాలా పెద్ద పోస్టు ప్రభుత్వంలో ఉన్న వాటిల్లో జగన్మోహన్ రెడ్డి అందుకనే తను చాలా దగ్గరైన వాళ్ళని కావాల్సిన వాళ్ళని పెట్టుకున్నాడు బాబాయ్ వైవి సుబ్బారెడ్డి గారిని పెట్టుకున్నాడు కొంతకాలం రెండు రెండున్నర సంవత్సరాల పాటు ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి ఆయన కూడా బంధువే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన్ని పెట్టుకున్నాడు ఆయన ఆల్రెడీ ఎమ్మెల్యే ఇంకా చాలా పదవులు ఉన్నాయి ఆయనకి అయినా కూడా ఇచ్చాడు ఎందుకంటే అది మన చేతుల్లో ఉండాలి అది చాలా కీలకమైన పోస్టు టీటీడీ చైర్మన్ అంటే నెట్వర్కింగ్ బాగా పనికొస్తుంది ఢిల్లీలో ప్రభావితం చేయడానికి ఉపయోగపడుతుంది ఎందుకంటే ఢిల్లీలో పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తుంటారు బాంబేలో ప్రభావితం చేయడానికి ఉపయోగపడుతుంది బాంబే నుంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలందరూ కూడా వస్తుంటారు అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు ఆ పోస్ట్ని ఫిల్ చేయాలి అది ఖాళీగా ఉంది భూముల కరుణాకర్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత దానికి కారణం ఏమిటి అంటే చైర్మన్ పదవి కోసం చాలామంది పట్టుబడుతున్నారు ఒకటేమో విదిన్ టీడీపీ చాలామంది పట్టుబడుతున్నారు చాలామంది అడుగుతున్నారు ఆ తర్వాత జనసేన కూడా అడుగుతోంది అని చెప్తున్నారు సో టీటీడీలో ఓ పెద్ద లాంగ్ లిస్ట్ ఉంది ఒకటేమో అందరికీ తెలుసు అశోక్ గజపతి రాజు గారి పేరు ఉన్నది ఆయన ఈ ఎన్నికల్లో పోటీ చేయలేదు చాలా సీనియర్ నాయకుడు వాళ్ళ పెద్ద ఫ్యామిలీ వాళ్ళకి ఆల్రెడీ కూడా చాలా టెంపుల్స్ ఉన్నాయి సింహాచలం టెంపుల్ ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా వాళ్ళు ఎప్పటి నుంచో సంరక్షకులుగా ఉన్నారు కాబట్టి ఆ రకంగా ఆయనకి ఇవ్వడం సముచితం అనేది ఒక ఆలోచన ఇక ఆయన తర్వాత రఘురామకృష్ణరాజు గారి పేరు ఉంది చాలా పదవులకి ఆయన పేరు వచ్చిన మాట వాస్తవం అంతకుముందు స్పీకర్ అన్నారు అది రాలేదు అంతకుముందు మంత్రి పదవి ఏదైనా ఇస్తారన్నారు అది రాలేదు సో చివరికి టీటీడీ చైర్మన్ పదవి ఏదైనా ఇస్తారా అనేది ఒకటి ఉన్నది ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తెలియదు కానీ ఆ తర్వాత వేమిరెడ్డి ప్రశాంతి నెల్లూరు జిల్లాకు చెందినవారు వేమిరెడ్డి దంపతులు మరి ఎన్నికల ముందు వచ్చి కొంత ఊపు తీసుకొచ్చారు తెలుగుదేశం పార్టీకి నెల్లూరులో సో ఆ రకంగా వాళ్ళకి చాలా పలుకుబడి ఉంది అందువల్ల వాళ్ళు కూడా ఆశిస్తున్నారు వేమిరెడ్డి ప్రశాంతి గారు రేస్లో ఉన్నారు అని చెప్తున్నారు మూడో క్యాండిడేట్ సో ఈ ముగ్గురి మధ్య ఎవరికి ఇవ్వాలి అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు మల్లగుల్లాలు పడుతున్నారట ఒకటి ఈ లోపల జనసేన పార్టీ నుంచి కూడా ఒత్తిడి వస్తోంది అనేది సమాచారం జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి సోదరుడు నాగబాబు ఆశిస్తున్నారు ఈ పదవిని అని చెప్పి గతంలో కూడా వార్తలు వచ్చినాయి ప్రభుత్వంలో ఇప్పటికే టీడీపీ జనసేన కొంత అవగాహనతో వెళుతున్నాయి పదవుల విషయంలో ఆల్రెడీ ఇవాడ ఒక వార్త వచ్చింది ఏమిటి ఆ వార్త అంటే ఎడిషనల్ అడ్వకేట్ జనరల్గా సాంబశివ ప్రతాప్ గారిని నియమించారు పాలకులకి చెందినటువంటి అడ్వకేట్ ఆయన ఆయన జనసేన క్యాండిడేట్ సో ఆ రకంగా కొంత అవగాహన అయితే నడుస్తోంది టీడీపీ జనసేన మధ్య సో ఆ నేపథ్యంలో టీటీడీ విషయంలో కూడా జనసేన అడుగుతోంది అనే సమాచారం అయితే టాప్ పోస్టు టీటీడీ చైర్మన్ అనేది మరి జనసేనకి ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు సుముఖంగా ఉంటారా అనేది ఒక ప్రశ్న రెండవది విదిన్ టీడీపీ ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి అనేది మామూలుగానే చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి విషయాల్లో తొందరగా నిర్ణయం తీసుకోరు అనేది ఒక అపవాదు ఉన్నది అందులో వాస్తవం కూడా ఉన్నది చాలా పదవులు ఆయన చాలా కాలం పాటు ఖాడిగా పెడతారు అది తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్యకాలంలో ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా జరిగింది చాలా ఇంపార్టెంట్ పోస్టులు ఏవైతే ఉంటాయో నామినేటెడ్ పోస్టులు వాటిల్లో ఈ రాజకీయ ఒత్తిళ్ళు వస్తున్నాయనే కారణం చేత ఏ నిర్ణయం తీసుకోకుండా వాయిదాల మీద వాయిదాలు వేసి దాదాపు నాలుగు సంవత్సరాల పాటు ఖాళీగా పెడతారు వాటిని ఐదో సంవత్సరంలో అప్పుడు ఎన్నికల ముందు ఎవరో ఒకరికి ఇస్తారు వాళ్ళు వెళ్ళి వాళ్ళ కుర్చీని వెతుక్కునేసరికి టైం అయిపోతుంది కాబట్టి వాళ్ళకి సంతృప్తి ఉండదు పార్టీలో అంత అసంతృప్తిని మిగులుతారు దాని ప్రభావం తర్వాత ఎన్నికలు కనిపిస్తుంది ఇది ఎన్నికల తర్వాత ఎన్నికలు జరుగుతూనే ఉంది తెలుగుదేశం పార్టీలో ఈసారి చంద్రబాబు నాయుడు గారు మారిపోయారు త్వర త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు పార్టీలో పనిచేసిన వాళ్ళందరికీ పెద్ద ఎత్తున నామినేటెడ్ పదవులు ఇస్తారు అనేటువంటి ఆ భావన అయితే పార్టీ వర్గాల్లో ఉంది చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్యకాలంలో రెండు మూడు సార్లు ఆ విషయాన్ని ప్రస్తావించి మేము చాలామందికి ఇచ్చేస్తాము పార్టీలో పనిచేసిన వాళ్ళకి కష్టపడిన వాళ్ళకి అని చెప్పారు ఎందుకంటే ఈసారి చాలామంది చాలా కష్టాలు పడ్డారు ఆ పార్టీ విజయం కోసం కాబట్టి వాళ్ళందరినీ ఈసారి కూడా గుర్తించకపోతే అది తెలుగుదేశం పార్టీకే పెద్ద దెబ్బ అనేటువంటి భావన కూడా ఉంది ఈ నేపథ్యంలో టీటీడీ చైర్మన్ పదవి ఎవరికి ఇవ్వాలి అనే అంశం కూడా ఇంతవరకు ఒక నిర్ణయం తీసుకోలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు అంటే ఆయన ఇంకా కొంత ఆ పాత వాసనలో పోలేదు ఆయనలో అని చెప్పి అనుకోవాలి నెల రోజులు అయిపోతుంది పదవి ఖాళీగా ఉంది దాంతోపాటు బోర్డు సభ్యులు ఉంటారు ఇంకా చాలా పదవులు ఉంటాయి టీటీడీలో కూడా సో అవన్నీ కూడా ఇంతవరకు ఏమీ ఫిల్ కాలేదు మరి ఇంకెంతకాలం టైం తీసుకుంటారో తెలియదు తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు ఇటువంటి నామినేటెడ్ పదవులు ఫిల్ చేయాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కనీసం ఈ టెరంలోనైనా సత్వరం వీటిని ఫిల్ చేస్తారా లేదా అని చెప్పి తెలుగు తమ్ముళ్ళు చాలా ఆతృతతో ఎదురుచూస్తున్నారు గతంలో లాగానే చంద్రబాబు గారు ఈ నామినేటెడ్ పోస్టుల వ్యవహారంలో నాంచుడి వ్యవహారాన్ని అవలంబిస్తే తెలుగుదేశం పార్టీలో అసమ్మతి పెరిగేటువంటి అవకాశం బాగా కనిపిస్తోంది